పచ్చని పల్లెల్లో ఇథనాల్ కంపెనీ చిచ్చు రేపింది. వ్యవసాయమే జీవనాధారంగా బతుకుతున్న రైతులను అయోమయానికి గురి చేసింది. పెందలాడి నిద్రలేవగానే పొలం బాట పట్టి సాగు పనుల్లో బిజీగా ఉండవలసిన రైతులు తమ తమ పనులు మానుకొని రోడ్డెక్కాల్సిన పరిస్థితికి తీసుకొచ్చింది. జనపదాల పాటలతో పచ్చని పొలాల మధ్య సాగు పనులు చేసుకోవలసిన అన్నదాతలు మా గ్రామమే ముద్దు, ఇథనాల్ కంపెనీ వద్దనే నినాదాలతో ఆందోళన కార్యక్రమాలు చేపట్టవలసిన దైన్యం నెలకొనేలా చేసింది. ప్రశాంతమైన పల్లెల్లో అలజడి రేపి భయాందోళనకు గురిచేస్తున్న ఇథనాల్ ప్లాంట్పై స్పెషల్ రిపోర్ట్.
నిత్యం పొలం పనుల్లో బిజీగా ఉండాల్సిన రైతులు వీరంతా ఇప్పుడు రోడ్డెక్కి ఆందోళనలు, ధర్నాలు చేస్తున్నారు. ఇదేంటి, రైతులు ధర్నాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, వారికి ఏం కష్టం వచ్చింది అనుకుంటున్నారా? అయితే మనం సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం వెళ్లాల్సిందే. వీరంతా పోతారం, గుగ్గిళ్ళ, తిమ్మాయిపల్లి గ్రామాలకు చెందిన రైతులు. ఇన్నాళ్లు వ్యవసాయమే లోకంగా తమ సాగు తాము చేసుకుంటూ పచ్చని ప్రకృతి మధ్య జీవించారు. పచ్చని పట్టుచీర కట్టుకున్నట్టుగానే కనిపించే పంటలతో అలరారే గ్రామాల్లో ఇప్పుడు ఇథనాల్ ప్లాంట్ కొత్తగా చిచ్చు రేపెట్టింది. గత 6 నెలల క్రితం పోతారం పరిసర ప్రాంతాల్లో ఇథనాల్ నిల్వల గోదాం నిర్మాణం కోసం గ్రీన్వేస్ బయో ఎనర్జీ లిమిటెడ్ నిర్వాహకులు దరఖాస్తు చేశారు. దీంతో పోతారం గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు గ్రామసభ ఏర్పాటు చేసి తీర్మానం చేసి అనుమతిచ్చారు. అనంతరం గ్రీన్వేస్ నిర్వాహకులు బెజ్జంకి మండలం శంకర్ నగర్ స్టేజీ సమీపంలో ప్లాంట్ నిర్మాణం కోసం తిమ్మాయిపల్లి పంచాయతీ నుండి అనుమతి తీసుకున్నారు. ఆ తర్వాత మరిన్ని అనుమతుల కోసం ఉన్నత స్థాయి అధికారుల వద్దకు వెళ్తే ఇది తిమ్మాయిపల్లి పరిధిలోంది కాదని గుగ్గిళ్ల పరిధిలోకి వస్తుందంటూ తిరస్కరించారు. దీంతో గ్రీన్వేస్ వారు తిరిగి ప్లాంట్ ఏర్పాటుకు అనుమతి కావాలంటూ గుగ్గిళ్ల పంచాయతీలో 5 నెలల క్రితం దరఖాస్తు చేసుకున్నారు. గుగ్గిళ్ల పంచాయతీ పాలకవర్గం ప్లాంట్ నిర్మాణానికి అనుమతి ఇచ్చేందుకు గ్రీన్వేస్ నిర్వాహకులు ఇక్కడ ప్లాంట్ నిర్మిస్తే జరగబోయే అభివృద్ధి, రాబోయే ఉద్యోగ ఉపాధి అవకాశాలపై 3D సినిమాను చూపించారు. గ్రామ సభలో తీర్మానం చేయకుండానే అనుమతులు తీసుకున్నారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నప్పటికీ ఆ తర్వాత విషయం బయటికి పొక్కడంతో ప్రశాంతమైన పల్లెలో అలజడి మొదలైంది. ఇథనాల్ ఫ్యాక్టరీ నుండి వెలువడే వ్యర్థాలతో పంటలు నాశనం అవడంతో పాటు పర్యావరణానికి, ఆరోగ్యాలకు హానికరమని భావించిన రైతులు ఆందోళన బాట పట్టారు. వెంటనే ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. గత నవంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో సైతం ఇథనాల్ ప్లాంట్ రద్దు హామీగా మారింది. తమ గ్రామాలకు వచ్చిన వివిధ పార్టీల నాయకులకు ఇథనాల్ ఫ్యాక్టరీ రాకుండా చూసేవారికే తమ ఓటంటూ ముఖం మీద చెప్పేశారు. గ్రామస్తుల డిమాండ్కు తలొగ్గిన అన్ని పార్టీల నేతలు, అభ్యర్థులు సైతం ఇథనాల్ ప్లాంట్ ఏర్పాటు అనుమతులను రద్దు చేయిస్తామని హామీ ఇచ్చారు.
ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత కూడా ఇథనాల్ కంపెనీ పనులు ముందుకు సాగుతుండటంతో రైతులు తమ ఆందోళనను మరింత ఉధృతం చేశారు. కంపెనీ ఏర్పాటుకు వ్యతిరేకంగా రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఇథనాల్ ఫ్యాక్టరీ వారు ఏర్పాటు చేసుకున్న Green Ways bio energy private limited బోర్డును తొలగించి బయటకు విసిరేశారు. రైతుల ఆందోళన విషయం తెలుసుకున్న సిద్దిపేట కలెక్టర్ హుస్నాబాద్ డిఎల్పిఓను విచారణకు ఆదేశించారు. ప్రజాభిప్రాయ సేకరణ చేయించారు. ఇక్కడ కూడా రైతులు, ఆయా గ్రామాల ప్రజలు తమకు ఫ్యాక్టరీ ఏర్పాటు వద్దే వద్దంటూ ముక్తకంఠంతో వ్యతిరేకించారు. ప్రజా డిమాండ్కు తలవంచిన పంచాయతీ పాలకవర్గం కూడా గ్రీన్ వేస్ వారికి ఎలాంటి అనుమతులు ఇవ్వద్దంటూ ఆ శాఖ అధికారులకు దరఖాస్తు చేసింది. అయితే ఇటీవల విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు కొరకు గ్రీన్ వేస్ యాజమాన్యం పనులు ప్రారంభిస్తుందని తెలుసుకున్న పలువురు గుగ్గిళ్ల, తిమ్మాయిపల్లి వాసులు మూకుమ్మడిగా వెళ్లి అక్కడున్న సిమెంటు బస్తాలను, ఇసుకరాలను గ్రామ పంచాయతీకి తరలించారు. అంతేకాకుండా రాజీవ్ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. కలెక్టర్ వచ్చి గ్రీన్ వేస్ అనుమతులు రద్దు చేస్తామని హామీ ఇచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదంటూ భీష్మించారు. ఆందోళన క్షణక్షణానికి ఉధృతంగా మారుతుండటంతో స్పందించిన పోలీసులు జోక్యం చేసుకున్నారు. రైతులకు నచ్చజెప్పి రాస్తారోకోను విరమింపజేశారు. ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుతో పంట పొలాలకు నష్టం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు.
మాది బెజ్జంకి మండలం గుగ్గిళ్ళ. ఇక్కడ విత్తనాల కంపెనీ అని ఇప్పుడు 2-3 నెలల సంది పోరాటం చేస్తున్నాం. వాళ్ళు ఈ ప్రభుత్వం అయిపోయింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళకు సుతా మేము చెప్పినాము, ఇది మాకు హానికరం ఉంది, మాకు పాడి పంటలు ఉండయి, ఆరోగ్యాలు మంచిగా ఉండయి అని పంటలు పండయి అని చెప్పినాం. వాళ్ళు ఏది సమాధానం చెప్తలేరు. ఇంకా వాళ్ళు సుతా ఈ కాంగ్రెస్ వాళ్ళు సుతా మాకు ఈ కంపెనీ ఆపుదల చేయాలి. ఎందుకంటే మా గ్రామంలో ఎక్కువ వ్యవసాయం పంటలే ఉన్నాయి, మేము వ్యవసాయం చేసుకునేటోళ్ళమే. మాకు బయట జాబులు ఇట్లా ఏమి లేవు. ఎందుకంటే మాకు ఈ పంట భూములు అవి పనిచేయని అంటారు. దయచేసి అది అందరూ శ్రద్ధ తీసుకొని కంపెనీ, ఆ విత్తనాల కంపెనీ బంద్ చేయాలని కోరుకుంటున్నాం. మన ఎమ్మెల్యే గారు కానీ మన మంత్రి గారిని కానీ స్పందించి అది మా నిన్న వర్క్ స్టార్ట్ చేస్తామని 2-3 సిమెంట్ బస్తాలు అదొకటి ఇదొకటి తీసుకొచ్చారు. మా గ్రామం అంతా పోయి దాన్ని ఆపుదల చేసుడు జరిగింది. మళ్ళీ ఇదే రకంగా దేనికంటే దానికి మా గ్రామం అంతా సిద్ధంగా ఉన్నాం, దేనికంటే పోరాడటానికి రెడీగా ఉన్నాం. దయచేసి మీ నాయకులు సుతా మాకు అండగా ఉండాలని అప్పుడు రాజకీయం మా ఓట్లప్పుడు సుతా చెప్పిర్రు, మేము ఆదుకుంటాం, మేము కంపెనీ బంద్ చేస్తామని సుతా మాట ఇచ్చిర్రు.
కాలుష్య కారకాలు పంటలను తీవ్రంగా దెబ్బతీస్తాయని అంటున్నారు. భూగర్భ జలాలు విషపూరితమై అనారోగ్యం బారిన పడతామని అంటున్నారు. ఇథనాల్ ఫ్యాక్టరీ అనుమతులు రద్దు అయ్యే వరకు అలుపెరగని పోరాటం చేస్తామని, ఆమరణ నిరాహార దీక్ష చేపట్టేందుకు కూడా వెనకాడబోమంటున్నారు. అలాగే పంచాయతీ పాలకవర్గం గ్రామసభ నిర్వహించకుండా ఎలా అనుమతిస్తుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ ప్రాంతంలో ఇథనాల్ కంపెనీ ఏర్పాటు చేయడాన్ని మానుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. తప్పుడు సమాచారం, సమన్వయ లోపంతో ఇథనాల్ కంపెనీకి అనుమతులు ఇచ్చామంటున్నారు ఉప సర్పంచ్ గుగ్గిళ్ల తిరుపతి. ఆ ఫ్యాక్టరీ వల్ల తీవ్ర నష్టం కలిగే ప్రమాదం ఉందని తెలుసుకున్నామని అంటున్నారు. పార్టీలకు అతీతంగా ఇథనాల్ కంపెనీ ఏర్పాటు కాకుండా పోరాటం చేస్తామని అంటున్నారు. ఏది ఏమైనా ప్రశాంతమైన పల్లెలో ఇథనాల్ ప్లాంట్ అలజడి సృష్టించిందని చెప్పొచ్చు. ప్లాంట్ ఏర్పాటుతో ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు, ఎలాంటి నష్టం కలగదని రైతుల్లో భరోసా నింపిన తర్వాతే ముందడుగు వేస్తే బాగుంటుందన్నది అక్కడి ప్రజల్లో నెలకొన్న భావన. లేదా ప్లాంట్ ఏర్పాటుపై పునరాలోచిస్తే బాగుంటుందన్నది వారి విజ్ఞప్తి. సో పాలకులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అక్కడి పల్లె ప్రజలకు ఎలాంటి భరోసానిస్తారనేది మనం వేచి చూడాల్సిందే.
నెలలుగా వాళ్ళు ఎప్పుడైతే ఎన్ఓసి ఇచ్చిండ్రో అప్పటి నుండి మేము కొట్లాడుతూనే ఉన్నాము. దాని గురించి మేము ఈ ఫ్యాక్టరీని అయితే ఇక్కడ ఉండడానికి ఒప్పుకోము. రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతం చేస్తాము. ఈ ఫ్యాక్టరీని నడవనీయము కూడా. ఊరంతా ఐకమత్యంగా ఉండి ఈ సర్పంచ్ వీళ్ళు చేసిన దానికి మేము ఇప్పుడు మా విలేజ్ సెక్రటరీ కూడా మాకు చెప్పలేదు. పట్టు మేము పెట్టమని చెప్పి మేము చెప్పిన తర్వాత కూడా వాళ్ళు లోపల లోపల ఇదొక కుమ్ముక్కయి ఈ ఫ్యాక్టరీని చేయడానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ పర్మిషన్ మేము ఎంతవరకైనా ఒప్పుకోము. ఎన్ని రోజులైనా నిరాహార దీక్ష చేసైనా కానీ ఈ ఫ్యాక్టరీని వెలగొట్టడానికి సిద్ధంగా.
బెజ్జంకి మండలం గుగ్గిళ్ళ విలేజ్. గతంలో మా గ్రామంలో ఒక కంపెనీ అని పెడతా అని చెప్పేసి మీ గ్రామంలో ఉద్యోగాలు వస్తాయి, మీ ఉపాధి దొరుకుతుంది యువకులకు అని చెప్పేసి మా దగ్గర కంపెనీ వాళ్ళు వచ్చి మా నుంచి ఎన్ఓసి తీసుకోవడం జరిగింది. తర్వాత అది ఇథనాల్ కంపెనీ దాంతో ప్రమాదం ఉంటుందని మేము తెలుసుకున్న తర్వాత మేము మరియు మా గ్రామస్తులందరూ దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఆ తర్వాత మేము ఇచ్చిన ఎన్ఓసి రద్దు కోసం కూడా జిల్లా స్థాయి అధికారులకు, మండల స్థాయి అధికారులకు అందరికీ ఎన్ఓసి రద్దు కోసం ఇచ్చుకోవడం జరిగింది. మరియు కంపెనీ పనులు కూడా ఎలాంటి పనులు జరగకుండా కంపెనీకి ప్రభుత్వం తరఫున ఇచ్చిన అనుమతులు కూడా రద్దు చేసుకోవాలని పై అధికారులందరికీ మేము వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ మా సమస్యపై కొంచెం దృష్టి సారించి ఈ కంపెనీకి అనుమతులు రద్దు చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఎలాంటి పనులు జరగకుండా ఉంచి మా గ్రామాన్ని ఆదుకోవాల్సిందిగా.